హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియోలోని కొత్తగా బిల్డింగ్ వర్క్ నేర్చుకునేటప్పుడు వంటగది కట్టే విధానం అనేది నేను చెప్తానండి. అంటే వంటగది కట్టేటప్పుడు గ్యాస్ బల్ల ఉత్తర గోడకు అంటుకోవచ్చా లేదా అన్నది చాలామందికి అయితే అవగాహన ఉండదన్నమాట. ఈ వీడియో చాలా ఇంపార్టెంట్ అండి, వర్క్ నేర్చుకున్న వాళ్ళకి చాలా ఇంపార్టెంట్ అండి. టాపిక్ చిన్నదే కానీ కానీ మనకు మైండ్లో మాత్రం కంపల్సరీ కూడా ఈ విషయం అనేది తెలిసి ఉండాలన్నమాట. అంటే వంటగది కట్టే విధానం అన్నమాట అండి. అది చాలామంది కొత్తగా వర్క్ నేర్చుకున్న వాళ్ళకి చాలామందికి అయితే అవగాహన ఉండదు. ఆ తర్వాత ముందుగా తప్పు అయితే చేసేసి ఆ తర్వాత ఆ తప్పును సరిదిద్దుకోవడానికి చాలా ఇబ్బందులు అయితే పడతారు. ఆ తప్పు అయితే మీరు చేయకండి, ఎందుకంటే కొత్తగా వర్క్ నేర్చుకుంటున్నారు కాబట్టి. ఈ వీడియో చూసారంటే కనుక మీకు ఫుల్ ఇన్ఫర్మేషన్ అయితే ఈ వీడియోలో నేను చెప్తాను. అసలు వంటగది ఏ విధంగా కట్టుకోవాలన్నది నేను చెప్తాను చూడండి. ముందుగా మనం చూసుకున్నట్లయితే కనుక ఇది దిశలన్నీ మనకు తెలుసుకోవాలన్నమాట. ఇది తూర్పు, ఇది ఉత్తరం, తర్వాత ఇది పడమర, ఇది దక్షిణం, తర్వాత ఈశాన్యం, ఆగ్నేయం, నైరుతి, వాయువు. ఈ విధంగా మనకి దిశలన్నీ నాలుగు కూడా తెలియాలన్నమాట. ఈ దిశలు తెలిసిన తర్వాత మన ఇంటికి ఆగ్నేయమూల నైంటీ పర్సెంట్ మనం వంటగది అన్నది కడతాం. ఆగ్నేయమూల వన్ నైంటీ పర్సెంట్ వంటగది కడతాం. ఈ వంటగది కట్టేటప్పుడు చూడండి, మనం చూసుకున్నట్లయితే కనుక ఈ బిల్డింగ్లో రెండు లాజిక్లు అయితే ఉన్నాయి. ఒక రెండు కూడా ఒక మనం అనుకున్నట్లయితే ఇద్దరు ఫ్రెండ్స్ అనమాట. ఈయన పేరు రాజు, ఈయన పేరేమో రమేష్. వీళ్ళిద్దరూ బిల్డింగ్ కట్టుకునే స్టైల్ చూడండి. ఈయన ఏం చేశాడు, మనకి వంటగది పక్కనే దేవుడి గది అన్నది కట్టుకున్నాడు. దేవుడి గది అన్నది కట్టుకున్నాడు. ఈయన ఏం చేశాడు, కిచెన్ కట్టుకున్నాడు. ఇంకా దేవుడి గది కట్టుకోకుండా హాల్ పెద్దది ఉంచేసుకున్నాడు. ఈయన కట్టుకునే కిచెన్కి మనం చూసుకున్నట్లయితే కనుక ఆగ్నేయమూలాన్ని కట్టాడు. కానీ ఈ గ్యాస్ బల్ల వచ్చేటప్పుడు చూడండి, ఈ గ్యాస్ బల్ల అన్నది మనకి ఈ గోడకు అంటుకుపోయింది. అంటే ఇక్కడ దేవుడి గది లేదు కాకపోతే కంపల్సరీ కూడా ఆగ్నేయమూల వంటగది కట్టుకున్నప్పుడు గ్యాస్ బల్ల అన్నది అంటించుకోవచ్చు అనమాట. మీకు అర్థమవుతుందా? నేను చెప్పే లాజిక్ అర్థం చేసుకోండి. ఇప్పుడు మనకి ఇక్కడ దేవుడి గది ఉంది, ఇక్కడ దేవుడి గది లేదు. ఇక్కడ దేవుడి గది ఉన్నాడు, ఇక్కడ దేవుడి గది లేదు. దేవుడి గది లేకపోతే కనుక ఆగ్నేయమూల వంటగదికి గ్యాస్ బల్ల అంటుకోవచ్చు. అదేవిధంగా ఇక్కడ దేవుడి గది ఉంది, ఆగ్నేయమూల కిచెన్ పక్కనే దేవుడి గది కూడా ఉంది, కిచెన్ పక్కనే దేవుడి గది ఉంది. అప్పుడు మనం ఏం చేయాలనుకుంటున్నారు, ఈ గ్యాస్ బల్ల వేసేటప్పుడు ఒక అంగుళం ఉత్తర గోడకు ఒక అంగుళం గ్యాప్ అన్నది వదిలేసుకుని ఆ తర్వాత ఈ గ్యాస్ బల్లాన్ని వేసుకోవాలి. అంటే ఇక్కడ కట్ట కట్టాలి. దీన్ని మనం ఇక్కడ కట్ట కట్టకూడదు, ఈ గోడకు అంటించేయచ్చు. ఇక్కడ వచ్చినప్పటికి సపరేట్గా ఒక అంగుళం విడదీసి కట్ట అన్నది కట్టాలన్నమాట. ఈ కట్ట అన్నది కట్టి ఈ గ్యాస్ బల్ల అన్నది వేసుకోవాలన్నమాట. ఇక్కడ ఇక్కడ వచ్చేటప్పటికి ఏం చేసి జరిగింది, గ్యాస్ బల్ల అన్నది అంటుకుపోయింది, పర్వాలేదు. ఎందుకంటే కనుక ఈ గ్యాస్ బల్లకి ఇక్కడ దేవుడి గది అన్నది లేదు. దేవుడి గది మరి ఇక్కడ ఇక్కడ కబోర్డ్ అన్నది కట్టుకుని దండం పెట్టుకుంటారు ఇలా అయితే. ఇక్కడ మాత్రం సపరేట్గా దేవుడి గది ఉంది. దేవుడి గది ఉన్నప్పుడు కంపల్సరీ ఆగ్నేయమూల వంటగది బల్ల అంటుకోకూడదు. అంటే మనం ఈ సైజు మూల సింక్ వస్తుంది చూసారు, ఇక్కడ మనకు షింక్ వస్తుంది. ఈ సింక్ది ఈ దేవుడి గదికి అంటుకోకూడదు అనమాట. చాలామందికి ఈ అవగాహన అయితే ఉండదు. దేవుడి గది ఉంటే కనుక అంటుకోకూడదండి. మీకు చెప్తున్నాను చూడండి, దేవుడి గది ఉంటే కనుక అంటుకోకూడదు. ఇది దేవుడి గది లేకపోతే అంటుకోవచ్చు అనమాట. అదనమాట. ఈ వీడియో ఏంటంటే కనుక కొత్తగా వర్క్ నేర్చుకున్న వాళ్ళకి కొద్దిగా గొప్ప అర్థం అవ్వాలని నేను ఈ వీడియో చేశాను అనమాట. రెండు బెడ్రూమ్ సైజులు ఒకటే, మనం చూసుకున్నట్లయితే బెడ్రూమ్ సైజులు ఒకటే, హాల్ ఒకటే, హాల్ ఒకటే. ఇందులో వచ్చేటప్పుడు ఈ హాల్ పెద్దది అవుతుంది, ఈ హాల్ చిన్నది అవుతుంది. ఎందుకంటే సపరేట్గా దేవుడి గది అంటే ఇంటి బార్ని దేవుడి గది వచ్చేసింది కాబట్టి ఇది కొంచెం చిన్నది అవుతుంది అనమాట. అంటే మీకు చేతవుతుంది కదా, హాల్లోకి వచ్చినప్పుడు దేవుడి గది అన్నది ఆనందం, వంటగది పక్కన దేవుడి గది ఉంటుంది చాలామందికి. చూసుకోండి, ఆ విధంగా కట్టుకునే స్టైల్ ఒకటి, ఈ స్టైల్ ఒకటి. ఈ స్టైల్ అంటే వంటగది ఒకటే, హాల్ అన్నది పెద్దది ఉండడం అయితే జరుగుతుంది. ఈ విధంగా కట్టుకోవచ్చు, ఈ విధంగా కట్టుకోవచ్చు. ఇక్కడైతే వంటగదికి ఏమో బల్ల అంటుకోవచ్చు, ఇక్కడ చూసుకునేటప్పుడు దేవుడి గది ఉంది కాబట్టి వంటగదికి బల్ల అంటే అంటించుకోకూడదు. ఇది ఉత్తర గోడ అనమాట. మీరు చూసుకున్నట్లయితే ఇది ఆపోజిట్, ఇది ఉత్తరం అయినప్పుడు ఇదేమవుతుంది, ఇది కూడా ఉత్తరమే, ఇది ఉత్తర గోడ అనమాట. ఈ ఉత్తర గోడకు వచ్చేటప్పటికి మనకు అంటించకూడదు అనమాట. ఈ విధంగా ఉంటుంది అనమాట. ఈ వీడియో ఎలా ఉంది ఏంటన్నది ఒక కామెంట్ పెట్టండి. అదేవిధంగా కొత్తగా ఎవరైనా చూస్తుంటే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. మీ సపోర్ట్ నాకు చాలా అవసరం ఫ్రెండ్స్. వీడియో చూస్తున్నారు కానీ కామెంట్ కానీ లైక్ కానీ కొడతలేదు. లైక్ కొట్టండి. లైక్ కొట్టారంటే కనుక నాకు చాలా బూస్ట్ ఆఫ్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. ఇలా ఇంకొక ఇలాంటి వీడియోస్ మరిన్ని చేయడానికి నాకు ఉత్సాహం ఇచ్చిన వాళ్ళు అవుతారు. మీరు లైక్స్ కొట్టకపోతే నాకు వీడియో చేయాలన్న ఆలోచన అయితే రావట్లేదు. కొద్దిగా లైక్స్ కొట్టండి. లైక్స్ కొట్టి నన్ను సపోర్ట్ చేశారంటే కనుక కొత్తగా వర్క్ నేర్చుకున్న వాళ్ళకి మంచి మంచి ఇన్ఫర్మేషన్ వీడియోస్ నేను పెడతాను ఈ ఛానల్లోని కంపల్సరీ కూడా. మీరు నన్ను ఎంకరేజ్ చేయండి. ఎంకరేజ్ చేసే కొద్ది కూడా వారికి ఒక రెండు వీడియోలు మూడు వీడియోలు మంచి మంచి వీడియోలు చేసి నేను పెడతాను. మీరు ఎంకరేజ్ చేయకపోతే నేను వీడియోలు పెట్టలేకపోతున్నాను. ఇక్కడతో ఈ వీడియో అయిపోయింది. జై హింద్.